వాక్యముంటే వాడబడతావు, లేకుంటే వాడబడవు. బైబిల్లో అనేక మంది భక్తులు దేవుని చేత వాడబడ్డారు. అది వారికి ధనమున్నదని వాడబడలేదు, ధనాన్ని బట్టి కాదు, వారి హోదాను బట్టి కాదు, వారి స్థాయిని బట్టి కాదు. మోషేను దేవుడు వాడుకున్నాడు, ఏలియాను, ఎలిషాను, దావీదును, ఇలా ఎందరో భక్తులను దేవుడు వాడుకున్నాడు. బైబిల్ గ్రంథంలో స్పష్టంగా ఈ విషయం కనపడుతుంది. అలా వాడబడినటువంటి వారందరూ కూడా వాక్యం ఉంటేనే వాడబడ్డారు, కానీ వారికి ఉన్న దానిని బట్టి వాడబడలేదు. రాజని వాడుకోలేదు, రాజు కాడని వాడుకోలేదు, పేదని వాడుకోలేదు, మరొకటని వాడుకోలేదు. కానీ దేవుని చేత దేవునికిష్టమైన పనిముట్లుగా, పాత్రలుగా వారు వాడబడ్డారే తప్ప మరొకటి లేదు. ఈ విషయాన్ని ఎందరూ ఈ రోజుల్లో గమనిస్తూ ఉన్నారో ఆలోచన చేయాలి. మనము అధికారాన్ని బట్టి వాడబడుతున్నామేమో, మన వెనుకున్న జనాన్ని బట్టి వాడబడుతున్నామేమో, మనకున్న బలాన్ని బట్టి వాడబడుతున్నామేమో, మనకున్న ధనాన్ని బట్టి వాడబడుతున్నామేమో. అది తాత్కాలికం మాత్రమే. నీలో వాక్యం అనేది ఉంటే మనము వాడబడతాము. వాక్యం అంటే యేసు. దేవుడు మనలో ఉంటే దేవుని పాత్రగా, దేవుని పనిముట్టుగా, దేవుని చేతిలో బలమైన ఆయుధముగా, వజ్రాయుధముగా వాడబడతామే తప్ప వాక్యము లేకుంటే వీటేటి ద్వారా వాడబడిన అది తాత్కాలికమే. నీవు వాడబడాలని అంటే నువ్వు వాడబడుతున్నావు, వాడబడుతున్నావా లేదా అని ప్రశ్నించుకుంటే నాలుగు గోడల మధ్య వాడబడటం కాదు, కానీ నలుగురు మధ్యనే వాడబడటం కాదు, కానీ నీ స్థితి, స్థాయి, పరిమితి, అద్దులు అవధులు దాటినప్పుడే నీవు దేవుని చేత వాడబడుతున్నావనే సంగతిని గ్రహించాలి. అది ప్రాముఖ్యం. ఈ విషయాన్ని మనము గమనించాలి. నత్తివాడైన మోషేను దేవుడు వాడుకున్నాడు. నాలుక మాంద్యం, మాట సరిగ్గా మాట్లాడలేనటువంటి వాడు వాడబడ్డాడనంటే అది దేవునికి ఇష్టమైనటువంటి వాడుగా ఉండడాన్ని బట్టి. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడని దేవుడే మోషేను గూర్చి సాక్ష్యం ఇచ్చినటువంటి విధము పరిశుద్ధ లేఖనాలలో మనం గమనించగలం.
అలాగే దావీదు, అలాగే ఏలియా, ఎలీషా, ఎందరో ప్రవక్తలు, ఎందరో భక్తులు, ఎందరో పౌలు, తిమోతి, ఎందరో. వారెవరు? ఎవరు కాదండి, వీరెవరు కాదు, దేవుని చేత వాడబడిన పాత్రలంతే. నువ్వే సంఘంలో ఉన్నా, నువ్వే డినామినేషన్లో ఉన్నా, నీవు వాడబడాలనంటే నీ అద్దులు పరిమితులు దాటాలి, నీ అవధులు దాటాలి. అప్పుడే దేవుని చేత వాడబడతావు. అది వాక్యం ఉండాలి. వాక్యం ఉంటేనే వాడబడతావు, లేకపోతే వాడబడవు. ప్రయత్నించు వాక్యముతో జీవించడానికి, వాక్యములా జీవించడానికి, వాక్యాన్ని అనుసరించడానికి ప్రయత్నించు, ప్రార్థించు. ఆ ప్రభువుని చేతిలో వజ్రాయుధముగా వాడబడు. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.